సార్, ఇప్పుడు ఎక్కువగా సోరియాసిస్ వ్యాధి గురించి వింటా ఉన్నాము. అసలు ఈ సోరియాసిస్ ఎందుకు వస్తుంది? దీనికి రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో సోరియాసిస్ మీకైతే తెలిసే ఉంటుంది, ఒక స్కిన్ డిజార్డర్ అనేసి.
అవును.
సో స్కిన్ ప్రాబ్లమ్స్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి. ఎగ్జిమా ఉంటుంది, సోరియాసిస్ ఉంటుంది, యాక్నే ఉంటాయి. మనందరికీ తెలుసు యాక్నే, పింపుల్స్.
అవును.
యంగ్ ఈ టీనేజర్స్ ఏమో చాలా టెన్షన్లో వచ్చేస్తారు యాక్నే రాగానే.
అవును.
మళ్ళీ హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉంటుంది, డెర్మటైటిస్ ఉంటుంది, ఎలర్జీస్ వల్ల కూడా స్కిన్ మీద ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
బట్ సోరియాసిస్ ఎలా డిఫరెంట్ అంటే, ఇప్పుడు ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ అయిందనుకోండి స్కిన్ మీద, దేనివల్ల అవుతుంది? ఫంగస్ వల్ల అవుతుంది. కానీ సోరియాసిస్ ఎలా అంటే, ఇది ఒక auto immune disorder. Auto immune disorder వల్ల ఏమవుతుంది, మన బాడీలో ఉన్న సెల్సే మన బాడీ సెల్స్ మీద అటాక్ చేయడం స్టార్ట్ చేస్తాయి. దాంతో హామ్ ఉండదు మనకు, మన బాడీ సెల్సే కదా. సో మన బాడీ సెల్స్నే డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేస్తాయి. ఏమనుకోని, ఇది ఏదైనా ఫారెన్ బాడీనా, లేదంటే ఏదైనా బ్యాక్టీరియానా, వైరస్నా, ఫంగస్నా అనేసి స్టార్ట్ చేసి స్కిన్ని టార్గెట్ చేస్తాయి. ఏ సెల్స్ మన ఇమ్యూనిటీకి రెస్పాన్సిబుల్ ఉంటాయి కదా, ఆ సెల్స్ టార్గెట్ చేయడం స్టార్ట్ చేస్తాయి.
ఓకే. ఓకే. అంటే సార్, ఇప్పుడు ఇది తగ్గాలంటే ఏం చేయాలి? అంటే ఇప్పుడు మీ దగ్గర ఎలాంటి మెడిసిన్ అందుబాటులో ఉంది?
ఇది తగ్గాలంటే ఫస్ట్ ఇది ఎందుకు వస్తుంది దాని గురించి మనం డిస్కస్ చేద్దాము. జనరలీ వంశపరంగా వస్తుంది అంటారు.
ఓకే.
మీరు చూడండి, ఎవరిదైనా ఫ్యామిలీ ఉంది, పెద్ద ఫ్యామిలీ ఉంది, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీలో ఒక్క మనిషికి సోరియాసిస్ ఉంటే ఇంకా వేరే వాళ్ళకు కూడా ఐదర్ ఏదో ఆటోఇమ్యూన్ డిజీజ్ అన్నా ఉంటుంది, లేదంటే సోరియాసిస్ అన్నా ఉంటుంది. సోరియాసిస్ వస్తే ఆ పేషెంట్స్కి ఎందుకు సోరియాసిస్ వస్తుంది? ఒకవేళ వాళ్ళు చాలా స్ట్రెస్ ఫేజ్ నుంచి పాస్ అవుతున్నారు అనుకోండి. ఒక పేషెంట్ ఎగ్జాంపుల్ తోటి చెప్తాను. ఒక పేషెంట్ scalp psoriasis తోటి వచ్చింది మన దగ్గరికి. scalp psoriasis తోటి వస్తే ఆ పేషెంట్కి నేను డీటెయిల్గా కేస్ టేకింగ్ తీసుకుంటున్నప్పుడు ఏం తెలిసిందంటే, ఒక జాబ్లో జాయిన్ అయిండు. ఆ జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు.
ఓకే.
అండ్ వాళ్ళు ఫ్రెండ్స్ లాగా ఉండే. ఫ్రెండ్స్ లాగా ఉన్నప్పుడు ఈ అబ్బాయికి ఆ అమ్మాయి మీద ఫీలింగ్స్ రావడం స్టార్ట్ అయినాయి అన్నమాట. అప్రోచ్ అయితే ప్రపోజ్ చేసిండు, ఆ అమ్మాయి కూడా యాక్సెప్ట్ చేసింది. ఆ అమ్మాయి కూడా యాక్సెప్ట్ చేసిన తర్వాత ఈ అబ్బాయికి ఏం తెలిసిందంటే ఆ అమ్మాయి ఆల్రెడీ డివోర్స్డ్.
ఓకే.
సో ఈయన అడిగిండు, నువ్వు ఎందుకు చెప్పలేదు నాకు, వేరే వాళ్ళ ద్వారా తెలిసింది ఈ అబ్బాయికి. అయితే ఆ అమ్మాయి ఏమన్నదంటే, అది నా పాస్ట్, నేను దాని గురించి ఎక్కువ చెప్పాలనుకోలేదు అనేసి.
చెప్పాలనుకోలేదు.
కానీ ఈ పేషెంట్కి ఏమైంది, బిట్రేల్ లాగా ఫీలింగ్ వచ్చింది లోపల మనసులో, బిట్రేల్, అరే నేను బిట్రేల్, ఈమె ముందే చెప్తే నేను యాక్సెప్ట్ చేస్తుండే, వేరే వాళ్ళ వల్ల నాకు తెలిసింది, ఈమె ఎందుకు చెప్పలేదు నాకు అనేసి.
ఓకే.
సో దాని తర్వాత ఆ పేషెంట్ వాళ్ళ రిలేషన్ బ్రేకప్ అయిపోయింది. కానీ ఆ పేషెంట్ అదే విషయం గురించి చాలా చాలా డీప్గా ఆలోచించిండు, వేరే అమ్మాయిని చెయ్యొద్దు అని అనుకున్నాడు. దాని తర్వాత ఆ పేషెంట్కి సోరియాసిస్ స్టార్ట్ అయింది.
ఓకే.
అండ్ వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఫ్యామిలీ హిస్టరీ కూడా ఉంది సోరియాసిస్ది. వాళ్ళ తాత వాళ్ళ తమ్ముడికి కూడా సోరియాసిస్ ఉండే.
ఓకే.
కానీ ఇక్కడ మనం ఏం చూడాలంటే, ఈ అబ్బాయి ఎవరికైతే ఇట్లా ప్రాబ్లం అయింది కదా, ఒక సిస్టర్ ఉండే, ఇద్దరు బ్రదర్స్ ఉండే ఇంకా. అండ్ వాళ్ళకి ఎవ్వరికి సోరియాసిస్ రాలేదు. ఎందుకంటే ఇంత స్ట్రెస్ఫుల్ ఫేజ్ నుంచి వాళ్ళు పాస్ అవ్వలేదు. ఇప్పుడు ఈ ఫేజ్ వేరే మనిషి చూసుకుంటే, అరే దీంట్లో ఏం పెద్ద మ్యాటర్ ఉంది, సరే చెప్పలేదు చెప్పలేదు, దాన్ని మర్చిపోవచ్చు కదా అని కొందరు ఆలోచిస్తారు. కానీ ప్రతి మనిషి ఒక సిచ్యువేషన్కి రియాక్ట్ అయ్యేది డిఫరెంట్ ఉంటుంది. సో అందుకే ఈయనకు చాలా హర్ట్ అయింది అది. అండ్ అదే ఆలోచించి స్ట్రెస్ తీసుకొని జాబ్ మీద సరిగా కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం, ఆ జాబ్ కూడా రిజైన్ చేసిండు.
ఓకే.
అండ్ సోరియాసిస్ తర్వాత స్టార్ట్ అయింది. సో ఇట్లా ఉంటుంది.
సరే, ఇప్పుడు మన దగ్గర మెడిసిన్ తీసుకున్న తర్వాత మళ్ళీ అంటే పూర్తిగా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయా?
ఇప్పుడు according to medical science psoriasis ఒకసారి వస్తే తగ్గదు అంటారు.
ఓకే.
లైఫ్ టైం ఉంటుంది. దాని లైఫ్ మాడిఫైయింగ్ డ్రగ్స్ తోటి మేనేజ్ చేసుకోవాలి, మేనేజ్ అవుతుంది అంటారు. కానీ homeopathy బ్యూటీ ఏంటంటే హోలిస్టిక్ మెడిసిన్. మనం మైండ్ని కన్సిడర్ చేసి, బాడీని కన్సిడర్ చేసి ఓవరాల్ పేషెంట్కి ట్రీట్మెంట్ ఇస్తాము. మనం ఓన్లీ రోగానికి ట్రీట్మెంట్ ఇవ్వము. అండ్ సోరియాసిస్ ఒకవేళ వచ్చిందంటే మనం ట్రీట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాము. ఒకవేళ Just కొన్ని రోజుల నుంచి సోరియాసిస్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 15 days 1 month నుంచే ఉంది, 2-3 మంత్స్లో తగ్గిపోతుంది.
Okay. ఓకే.
కానీ ఇయర్స్ నుంచి ఉంది, 5 years, 10 years, 15 years, అంత టైం నుంచి సోరియాసిస్ ఉంటే తగ్గే ఛాన్సెస్ ఉంటాయి, కానీ టైం పడుతుంది.
ఓకే.
అండ్ ఎంత టైం పడవచ్చు? 1 year, 1.5 year పడుతుంది, కానీ పూర్తిగా తగ్గుతుంది సోరియాసిస్ కూడా. సో homeopathy వాడితే విదౌట్ సైడ్ ఎఫెక్ట్స్ ఇన్క్యూరబుల్ డిసీజెస్ని కూడా మనం క్యూర్ చేయొచ్చు.